అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మధ్యాహ్నం భోజనానికి పెద్ద హడావుడి లేకుండా చాలా సింపుల్ అయిన లంచ్ కాంబో ఇవాళ మనం చూడబోతున్నాం. కమ్మటి టొమాటో పప్పుతో పాటు భలే టేస్టీ అయిన chamadumpala vepudu. వినటానికే కాంబినేషన్ అదిరింది కదండి, మరి చేసుకుంటే ఎంత బాగుంటుంది. సో రండి ఫస్ట్ మనం tomato pappu చేసుకుందాం. టొమాటో పప్పుని ప్రెషర్ కుక్కర్లోనే చేయబోతున్నాను. సో ప్రెషర్ కుక్కర్లో ఫస్ట్ నానబెట్టిన పప్పు వేస్తున్నా. కందిపప్పు ఒక అరకప్పు తీసుకున్నాను. ఇది one twenty five M L cup measurement అనమాట. సో శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నేను పప్పుని నానబెట్టి ఉంచాను. ఇది ఫస్ట్ వేసేస్తున్నాను కుక్కర్లో. సో నెక్స్ట్ దీంట్లో నేను ఒక ఉల్లిపాయ తరిగి వేస్తున్నాను. సో ఈ రెసిపీకి నేను మూడు టొమాటోలు తీసుకున్నాను. ఇది మీడియం సైజ్ టొమాటోల్ని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. మంచి పండు టొమాటోలుగా తీసుకోండి, మీకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారానికి మూడు పచ్చిమిరపకాయలు, ఇంత కారం వద్దకపోతే ఒకటి తీసేయచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నా, ఒక టీ స్పూన్ కల్లుప్పు అది కూడా వేసుకుందాం. ఇప్పుడు కల్లుప్పు లేకపోతే మీరు నార్మల్ సాల్ట్ యూస్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీ రెసిపీ అండి, ఒక పది నిమిషాలు చేసేసుకోవచ్చు. సో జస్ట్ ఒక చిన్న సైజ్ చింతపండు పీస్ తీసి కొంచెం నీళ్ళు తీసి పెట్టాను అనమాట. సో ఈ చింతపండు నీళ్ళని వేస్తున్నాను నేను. ఇది వేసిన తర్వాత ఒకసారి ఇట్లా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఫైనల్గా నేను నీళ్లు పోస్తున్నాను. సో నీళ్లు పోసి ఒకసారి మిక్స్ చేసేసి మనం మూసేయచ్చు అనమాట. ఇప్పుడు చూస్తే పప్పు పూర్తిగా మునిగింది చూడండి. సో ఇంతవరకు నీళ్లు పోస్తే చాలు. కుక్కర్ మూసి వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఎంత పెద్ద విజిల్, నాలుగు విజిల్స్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. సో ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేద్దాం. ప్రెషర్ పూర్తిగా రిలీజ్ అయింది. ఇప్పుడు మనం పప్పు ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు నేను పప్పు గుత్తితో జస్ట్ లైట్గా మ్యాష్ చేయబోతున్నాను. సపోజ్ మీ దగ్గర ఇది లేకపోతే మంచి ఒక హెవీ గరిటెతో కూడా మీరు ఇది చేసుకోవచ్చు. సో ఇట్లా చేస్తే ఫ్లేవర్స్ ఇంకా బాగుంటుందన్నమాట. సో పప్పును తీసి పక్కన పెట్టి నెక్స్ట్ తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు నేను ప్యాన్లో చేయబోతున్నాను. దీనికి నేను మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నా. సో యూజువల్గా పప్పు నెయ్యిలో తాలింపు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో ఎప్పుడు నెయ్యిలోనే మేము తాలింపు వేసుకుంటాం. దీంట్లో నేను మూడు టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుని ప్యాన్లో వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ మినపప్పు. సో కొద్దిగా వేడెక్కిన తర్వాత నేను ఆవాలు వేస్తాను. కొంచెం రోస్ట్ చేసుకుందాం మినపప్పుని. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరగాయలు, ఒక ఎనిమిది వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. నేను తోలుతో పాటే వేస్తున్నాను, లైట్గా దంచి వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకుని తాలింపు వేసుకోండి. ఆవాలు స్లైట్గా చిటపటలాడుతూ మొదలైనాయి. ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అది కూడా వేసుకుందాం.
ఇప్పుడు తాలింపు రెడీ. ఫ్లేమ్ లోలో పెట్టి పప్పుని మెల్లిగా దీంట్లో పోసుకుందాం. సో పప్పుని వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అంతా బాగా బ్లెండ్ అవుతుంది అనమాట మనకి. ఈ టైంలో మీకు ఉప్పు చెక్ చేసి కావాలంటే వేసుకోవచ్చు. పోస్తుంటేనే అంత బాగుంది pappu, tomato pappu. నేను ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పప్పుని ఉడకపెట్టుకోవాలి. మంచి గుమగుమ గవగవ వాసన వస్తుంది. అసలు ఏది చెప్తానికి ఏం లేదు ఇక్కడ. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర బాగా సన్నగా తరిగి వేసుకుందాం. సో లైట్గా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకేంటి, స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ తింటమే అండి. అసలు నాకైతే నేను ఆగలేకపోతున్నాను.
Tomato pappu నిమిషాల మీద అయిపోయింది. నెక్స్ట్ మనం బాగా టేస్టీ అండ్ క్రిస్పీ అయిన chamadumpala vepudu ఎలా చేయాలో చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను అరకిలో చామదుంపలు తీసుకుంటున్నాను. వీటిపైన ఉన్న మట్టి పోయేంత వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందు వీటిని ఉడికించడం కోసం ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసిన తర్వాత కడిగిన చామదుంపలు వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చామదుంపల్ని కనీసం ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. ఒకవేళ మీరు వీటిని ప్రెషర్ కుక్కర్లో ఉడికించాలి అనుకుంటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి, సరిపోతుంది. పర్ఫెక్ట్గా పచ్చదనం లేకుండా పూర్తిగా ఉడకాలి. సో అది తెలుసుకోవాలంటే ఇలా ఒక కత్తితో గుచ్చి చూడండి. చూస్తున్నారు కదా, కత్తి ఈజీగా లోపలికి వెళ్ళి క్లీన్గా దుంప అంటుకోకుండా బయటికి వచ్చింది. కాబట్టి ఇది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు వంపేసి దుంపల్ని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా మీడియం సైజ్ స్లైసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు దీనికి కారం కోసం ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఇంగువ, రెండు టీ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. దీనివల్ల మసాలా మొత్తం దుంపలకి బాగా కోట్ అవుతుంది. తర్వాత రెండు టీ స్పూన్ల బియ్యపిండి వేస్తున్నాను. దీనివల్ల దుంపలు కాస్త క్రిస్పీగా ఉండేట్టు వేగుతాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ మసాలా పొడిని నేను చామదుంప స్లైసెస్లో వేసి కలుపుతున్నాను. అన్ని ముక్కలకి ఈ మసాలా బాగా పట్టేట్టు కలిపిన తర్వాత వీటిని కనీసం ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కోట్ చేసిన దుంపల స్లైసెస్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేయాలి. ఇవన్నీ ఒకదానికి మీద ఒకటి కాకుండా కాస్త దూరంగా పరుస్తూ వేయండి. అప్పుడు అన్నీ సమంగా వేగుతాయి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించాలి. మధ్య మధ్యలో వీటిని తిప్పుతూ ఉంటే అన్ని వైపులా వేగుతాయి. వేపుడు ఇంకొంచెం టేస్టీగా ఉండటానికి నేను కొన్ని దంచిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. వెల్లుల్లి వేసిన తర్వాత వేపుడిని కనీసం ఐదు నిమిషాలు వేస్తే బాగుంటుంది. అప్పుడే వాటి ఫ్లేవర్ దుంపలకి బాగా పడుతుంది. అంతే, chamadumpala vepudu తయారైనట్టే. పొయ్యి కట్టేసి వీటిని వేడి వేడి అన్నంలో నెయ్యి కలిపి తింటే భలే రుచిగా ఉంటాయి.
మధ్యాహ్నం భోజనానికి ఈ బ్రహ్మాండమైన కాంబినేషన్ ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.